తో బాధ్యతతో ఈ యొక్క పరిచర్య చేస్తున్నారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళని ప్రోత్సాహపరచాలి. ఏం చేయాలి? మనము ప్రోత్సాహపరచాలి. ప్రోత్సాహం అంటే లెక్కలే కాదు. రాజన్న బాగున్నా అన్న కూడా పెద్ద ప్రోత్సాహం అది. హల్లెలూయా, వందనాలయ్యా అన్న కూడా అది పెద్ద ప్రోత్సాహం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక పెద్ద ఆయన కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు, కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. నేనన్నా అన్నం పెట్టేటోళ్ళు లేరా అంటే, అన్నం పెట్టేటోళ్ళు కాదు నాయనా, ఇంటి చుట్టూ ఇంటి నిండా మనుషులు ఉన్నారు పెట్టేవాళ్ళు, కానీ అన్నం తిన్నావా నాయనా అని అడిగే కొడుకు లేడట. అది వాళ్ళ బాధ. సో అట్లా మనం ప్రోత్సాహకంగా ఉంటే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. రామా ఇస్కం ఒక చిన్న వాక్యం చదువుకుందాం. నిర్గమకాండం నలభైవ అధ్యాయము పదహైదవ వచనం.
నిర్గమకాండం నలభై అధ్యాయము పదహైదవ వచనం. వారు నాకు యాజకులగుటకై నీవు వారి తండ్రికి అభిషేకం చేసినట్లు వారికి అభిషేకం చేయుము. వారి అభిషేకము తరతరములకు వారికి నిత్యమైన యాజకత్వ సూచనగా ఉండుననెను. ఆమేన్. గొప్ప దేవా, శక్తిమంతుడా తండ్రి నైనా, ఉన్నవాడా అనువాడా తండ్రి, మారుచున్న సమాజంలో మారని వాడా తండ్రి, మీకు వందనాలు. ఈ మధ్యకాల సమయంలో తండ్రి గొప్పదయ్య ఇప్పుడు ఇంతవరకు బలమైన మాటల చేత తండ్రి గొప్ప దేవ మీ ఆత్మ చేత తండ్రి పలికిన మాటలు తను విన్న విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా. తను ఏ మాటలైతే మాతో మాట్లాడారో ఆ మాటల ప్రకారం జీవించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి. ముఖ్యంగా తండ్రి సేవకురాలు సునీతను బట్టి ప్రార్థిస్తున్నాం. బిడ్డల తండ్రి గొప్ప దేవ మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నామయ్యా. మీ తండ్రి గొప్ప దేవ గొప్ప దేవ మీ కార్యం జరిగించండి. మీ పరిశుద్ధాత్ముడ బిడ మీద దిగిరండి నాయన. ఇప్పుడే పరిశుద్ధాత్ముడనైనా తండ్రి బలముగా వీచే గాలివలే బిడ మీద దర్శించండి ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి గొప్ప దేవ ఆ రోజునైనా సమూయేలు దావీదు మీద దావీదును అభిషేకించినప్పుడు దావీదు నూతనమైన ఆత్మ చేత నింపాడు. అదేవిధంగా బిడ మీదనైనా తన్ని అభిషేకిస్తుండగా నూతనమైన ఆత్మను యేసు నామములో దిగివచ్చునుగాక నాయన. పరిశుద్ధాత్ముడ మీ ఆత్మ సంచారము తండ్రి మీ ఆత్మ కుమ్మరింపును బిడ్డ మీద ఉంచని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, బిడ్డని అత్యధికంగా ఆశీర్వదించండి. అనేకులకు పరిచర్య చేసి గొప్ప పరిచారకురాలుగా తండ్రి మీకు పరిచర్య చేసే బిడ్డగా బిడ్డ మీరు తయారు చేయండి నాయన. సంఘాన్ని తన సంఘంలో తండ్రి గొప్ప దేవనైనా ఒక అద్భుతమైన తల్లిగా తండ్రి బిడ్డను మార్చుని ప్రార్థిస్తున్నాం నాయన. ఒక నూతనమైన వ్యక్తిగా తండ్రి గొప్పది అభిషేకించని ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. గొప్పది మీ కృప చూపించండి. అద్భుతమైన మీ సన్నిధి యేసు నామములో విడుదల చేస్తున్నాం నాయన. మీ కృప చేత, మీ సన్నిధి చేత, మీ ఆత్మ చేత బిడ్డ నింపి నడిపించండి నాయన. మీ కార్యాన్ని మీరు జరిగించండి నాయన. అభిషేకించిన తండ్రి దావీదును తండ్రి దావీదు ఎప్పుడైతే అభిషేకించబడ్డాడో ఆ రోజు నుంచి తండ్రి దావీదు జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని, నూతనమైన మనస్సును తండ్రి గొప్పదే నూతనమైన కృపను మీరు అనుగ్రహించారు. అదేవిధంగా బిడ్డ మీద తండ్రి మీ ఆత్మను తండ్రి అభిషేకిస్తుండగా నూతనమైన మనసును బిడ్డకు అనుగ్రహించండి అయ్యా. మీ కార్యాన్ని మీరు జరిగించమని తండ్రి గొప్ప దేవ అనేకులకు ప్రార్థించే బిడ్డగా, యాజకురాలుగా తండ్రి తండ్రి యాజకత్వం చేసే బిడ్డగా బిడ్డ మీరు తయారు చేయండి అయ్యా. మీ కృప చూపి అనేకుల తల్లిగా తండ్రి మీరు మార్చని ప్రార్థిస్తున్నాం. మీ కృప చూపించండి. బిడ్డ నోటిని మీరు తాకండి నాయన, బూరగా మార్చండి నాయన. తండ్రి గొప్పది అద్భుతంగా మీరు వాడుకోండి. ఎక్కడ నిలబడితే అక్కడ అద్భుతాలు మీరు జరిగించలాగా లాగున మీ సన్నిధి ఇచ్చేయండి. ఎక్కడ నిలబడితే అక్కడ అద్భుతమైన కార్యాలు, నూతనమైన కార్యాలు జరిగి జరుగునుగాక నాయన. అలాంటి కార్యాన్ని బిడ్డ జీవితంలో జరిగించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ప్రభువా మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన గొప్ప దేవ, నీ కుమార్తెను ప్రభువా ఇది మొదలుకొని బహుతరములకు ప్రభా శోభాతిశయముగా అతిశయముగా అనేక ఆత్మలను నడిపించే సాధకురాలుగా నాయనా మీ మాట బిడ్డ నోట మీరు ఉంచి ప్రభా బలంగా మీరు వాడుకొని మీ నామాన్ని మైపరుచుకోండి. ఒక ప్రార్థించే పరిచారకులుగా, ఆతిథ్యం ఇచ్చే పరిచారకులుగా తండ్రి గొప్ప దేవ నిత్యము పాటలు ఆరాధనతో మీ నామాన్ని ఘనపరిచే పరిచారకుల, అలాగే ప్రభా నాయనా విలువైనవి మీకిచ్చి పరిచర్య చేసే పరిచారకులుగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను ప్రభా, అభిషేకిస్తున్నాను ప్రభా, అభిషేకిస్తున్నాను తండ్రి, అభిషేకిస్తున్నాను ప్రభా. యేసు నామములో ప్రభా, యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంచు నాయన మందిరములో చేసే ప్రతి పరిచర్యలో నాయన బిడ్డ అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండులాగున మీరు బ్లెస్ చేయండి ప్రభా. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని సెలవిచ్చిన దేవ ఆశీర్వదించి ముందుకు నడిపించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభు. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.